హలో అండి అందరికి. ఆడవాళ్ళకి షాపింగ్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ పెడతారు అంటారు గానీ, మగవాళ్ళకి ఏమన్నా తక్కువ? వాళ్ళు షాపింగ్ చేయరా? కాకపోతే మనవి కనిపిస్తాయి కంటికి, వాళ్ళవి కనిపించవు అంతే. అందరి ఇళ్లలో ఏమో నాకు తెలియదు గానీ, మా ఇంట్లో మాత్రం నా షాపింగ్ కంటే మా ఆయన షాపింగే ఎక్కువ ఉంటది. మన శారీస్, డ్రెస్సుల గురించి అనుకోండి, పళ్ళు ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ ఇలా ఉంది, డిజైన్ ఇలా వచ్చింది, వర్క్ ఇంత వచ్చింది, హ్యాండ్స్ ఇలా ఉన్నాయని ఇలా ఏదో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీళ్ళ షర్ట్లు ప్యాంట్లకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏముంటది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తున్నా. నార్మల్ గా అయితే క్లాత్ తీసుకుని కుట్టించుకుంటారు, ఎక్కువ ప్లెయిన్ షర్ట్లే వేసుకుంటారు. మరి ఈసారి ఏంటో రెడీమేడ్ తీసుకున్నారు. 4 షర్ట్లు తీసుకుంటే 4 నాలుగు రకాలుగా ఉన్నాయి, ఒక్కటి కూడా బాగాలేదు. నాకైతే ఇవి అసలు నచ్చలేదు. ఇప్పుడు ఆయన సెలెక్షన్ బాగాలేదని చెప్పాను అనుకోండి, సింపుల్ గా అందుకే నిన్ను సెలెక్ట్ చేసుకుంది అనేస్తారు. సో ఇక్కడ మనల్ని మనం సేవ్ చేసుకోవాలంటే బాగాలేకపోయినా బాగున్నాయనే చెప్పాలి. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్ ఏంటంటే బాగున్నాయి అని చెప్తే ఇంక ప్రతిసారి ఇలాంటివి తీసుకొచ్చుకుంటారు, అదే ప్రాబ్లమ్. ఏమైనా కూడా 30+ వచ్చిన తర్వాత కొంచెం ప్లెయిన్ షర్ట్లు వేసుకుంటేనే బాయ్స్ డీసెంట్ గా డిగ్నిటీగా ఉంటారు నాకు తెలిసినంత వరకు. బాయ్స్ అనే కాదు, మన లేడీస్ అయినా సరే మన ఏజ్ కి తగ్గట్టు డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకుంటూ ఉండాలి. అప్పుడే చూసే వాళ్ళకి బాగుంటది, మనకి కంఫర్ట్ గా ఉంటది. కొన్ని కొన్ని చూడడానికి అంత అనిపించకపోయినా వేసుకుంటే మంచి లుక్ వస్తది. మొత్తం 4 షర్ట్లు 4 ప్యాంట్లు తీసుకున్నారు. 4 షర్ట్లు 4 ప్యాంట్లు 10,000 అయ్యాయంట. మనకైతే మంచి పట్టు చీర వస్తది కదా, వీళ్ళు 4 రోజులు తొక్కి పక్కన పడేస్తారు. మనమైతే కట్టుకోకుండా బీరువాలో పెట్టి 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 ఎన్నాళ్ళైనా చెక్కు చెదరకుండా చూసుకుంటాం కదా. మా అమ్మ పెళ్లి పట్టు చీర నేను మొన్న కట్టుకున్నాను చూసారు కదా. నా పెళ్లి పట్టు చీర మా రీతు పెళ్లి వరకు దాచిపెడతాను. అదే మగవాళ్ళ పెళ్లి బట్టలు అసలు కనిపిస్తాయా చెప్పండి? ఎంతసేపటికి ఆడవాళ్ళు ఖర్చు పెట్టేదే కనిపిస్తుంది కానీ వాళ్ళు అవి ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటున్నారు అనేది మాత్రం కనిపించదు వీళ్ళకి. ఇవన్నీ పేరుకి మా వారు తీసుకొచ్చుకున్న టీ షర్ట్లే, కాకపోతే వాడుకునేది మనమే. ఉట్టిట్టు మాటలు చెప్పంటే భలే చెప్తారు కదా వీళ్ళు. ఇక్కడ డెప్ట్ అని ఉంటే నా పేరులో 3 అక్షరాలు ఉన్నాయని చెప్పి టీ షర్ట్ తీసుకున్నారంటే ఎంత అన్యాయంగా చెప్తారు అసలు. మొత్తానికి మా వారు చేసిన షాపింగ్ అయితే ఇది ఓవరాల్ గా కిల్లర్ బ్రాండ్ తీసుకున్నారు. ఇందులో 50% ఆఫర్ ఉందంట, అందుకని ఇది తీసుకున్నారని చెప్పారు. బట్ క్వాలిటీ బాగుంది, ఎస్పెషల్లీ టీ షర్ట్లు చాలా బాగున్నాయి. ఈ రోజు రాఖీ పౌర్ణమి కదా, మీ బ్రదర్స్ అందరికి రాఖీ కట్టేశారా? చెప్పాను కదా మేమిద్దరం అయితే ఆడపిల్లలమే, నేను మా చెల్లి. కానీ మాకు మా పిన్ని కొడుకు పెద్దమ్మ కొడుకు ఉన్నారు, వాళ్ళకి కడతాము. పెద్దమ్మ కొడుకు ఏంటంటే కొంచెం దూరం అన్నమాట వాళ్ళ ఊరు. ప్రతి రాఖీ పండక్కి వాడు రావాలన్నా రాలేడు, మేము వెళ్ళాలన్నా వెళ్ళలేము. పెద్ద పవని మా పెద్దమ్మ వాళ్ళది. పెద్ద పవని వాళ్ళు ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్స్ కమెంట్ చేయండి. చిన్న పవని పెద్ద పవని పక్క పక్కనే ఉంటాయి, హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా. ఇంక పిన్ని కొడుకు అయితే దగ్గరే ఉంటాడు కాబట్టి ఎవ్రీ ఇయర్ కడతాము వాడు పుట్టినప్పటి నుంచి. ఇంకా చెప్పాలంటే చిన్నప్పుడు నేను వాడిని భలే చూసుకున్నాను. వాడికి బ్రష్ చేయించడము, స్కూల్ కి తీసుకెళ్లడము, తినిపించడము, ఎప్పుడు సంకలో వేసుకొని తిరుగుతానే ఉండేదాన్ని. నేను చిన్నదాన్ని అప్పుడు, మరీ అంత పెద్ద పిల్లనేం కాదు, 5th 6th అలా అనుకోండి. ఎప్పుడు సంకలో వేసుకొని తిరుగుతుంటే మా వేనాంటి అనేది, ఈ పిల్ల ఒక పక్క కొంగిపోయిద్దేమో పెద్ద అయ్యేసరికి వాడిని ఎత్తుకోనని. వాళ్ళమ్మ వాడికి సెర్లాక్ కలిపి తినిపించమని చెప్పేది. నేనేమో వాడు తింటే పెట్టేదాన్ని, లేకపోతే నేనే తినేసేదాన్ని. నాకు సెర్లాక్ అంటే చాలా ఇష్టము. నేనే తినేసి వాడు తిన్నాడు పిన్ని అని చెప్పేదాన్ని. చిన్నప్పుడు నా మొహం అంతా గీతలే. వాడు అడిగింది ఏదన్నా ఇవ్వకపోతే మొహం అంతా రక్కి పెట్టేవాడు. నన్ను అందరు ఎగతాళి చేసేది, నీ మొహం అంతా ఏందలా గీతలు గీతలుగా ఉందని. ఇలా ఒకటి కాదులేండి, 100 మెమొరీస్ ఉంటాయి వాడితో నాకు. మేము పెరిగే కొద్దీ మా బాండ్ కూడా అలా పెరుగుతూ వచ్చింది. పిన్ని కొడుకు సొంత తమ్ముడు కాదు అన్న ఫీలింగ్ నాకుండదు. పెద్దమ్మ కూతురు ఇంట్లో అక్క కాదు అన్న ఫీలింగ్ వాడికుండదు. ఇప్పటికి కూడా ఫోన్లు చేసి గంటలు గంటలు మాట్లాడుతుంటాడు. వాళ్ళ అమ్మ తిడతా ఉంటది, ఎందుకురా ఆ పిల్ల బుర్ర తింటావు నువ్వు అంటే, ఖాళీగా ఉన్నావు, ఆ పిల్ల పని చేసుకుంటుంటది పిల్లలతో అని. అయినా కూడా వినడు. ఇంకా వాడు ఫోన్ చేశాడంటే మినిమం గంట మాట్లాడాల్సిందే. ఇంటర్ గుంటూరు విజ్ఞాన్ లోనే చదువుకున్నాడు. చెప్పాను కదా, మెమో తీసుకోవడానికి వచ్చాడు. లాంగ్ మెమో తీసుకోవడానికి వచ్చి నా దగ్గరకు వచ్చాడు అనమాట. ఇంజనీరింగ్ చెన్నైలో జాయిన్ అయ్యాడు. ఈ మంత్ ఎండింగ్ కి వెళ్ళాలంటే కాలేజ్ కి. గుంటూరులో ఉంటే అప్పుడప్పుడు అవుటింగ్ ఇచ్చినప్పుడు అలా వచ్చి కనిపించి వెళ్తూ ఉండేవాడు. ఇంకా ఆ ఛాన్స్ కూడా లేదు బిడ్డకి. ఈ వచ్చిన 4 రోజులైనా వాడికి నచ్చింది చేసి పెడదాము అది ఇది అని ఏదేదో అనుకున్నాను. కాకపోతే వాడున్న 4 రోజులు కూడా పిల్లలకి ఫీవర్ గా ఉండింది. ఇవాళే అసలు పిల్లలు ఇద్దరు స్కూల్ కి వెళ్ళడము. మొన్న రీతుని పంపించాను కానీ జాషుని అయితే ఇవాళే పంపడము. సరే కనీసం రాఖీ కట్టేటప్పుడైనా వాడికి నచ్చిన స్వీట్ చేసి పెడదామని రవ్వ కేసరి చేస్తున్నా. తమ్ముడు కోసం ఎంత కష్టపడుతున్నానో చూడండి. తమ్ముళ్ళకి పెద్దయ్యాక అక్కల మీద ప్రేమ ఉంటుందో లేదో గానీ అక్కలు మాత్రం వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా చిన్నపిల్లల్లాగే ప్రేమ చూపిస్తారు కదా. ఫైనల్ గా ఇక్కడ రవ్వ కేసరి చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. పైన జస్ట్ అలా కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను, చూడడానికి బాగుంటుందని. నేనైతే సింపుల్ గా చేసేసుకుంటాను. రవ్వని దోరగా ఫ్రై చేసుకుని అందులో కాచిన నీళ్లు పోసుకుంటాను. కొంచెం ఆ రవ్వ వాటర్ లో ఉడికిన తర్వాత కప్పున్నర రవ్వకి ముప్పావు కప్పు షుగర్ వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసి బాగా కలుపుకుంటే రవ్వ కేసరి రెడీ. ఈసారి నేను వాడి కోసం కొంచెం స్పెషల్ గా కస్టమైజ్ చేసి తెప్పించాను అనమాట రాఖీ అవి. పెద్ద తమ్ముడు కోసం కూడా తెప్పించాను. కాకపోతే వాడి దగ్గరికి వెళ్ళడానికి నాకు కుదరలా, వాడికి నా దగ్గరికి రావడానికి కుదరలా. ఇంకా చిన్నోడికి ఏమేమి తెప్పించానంటే బెల్ట్ కూడా చాలా క్వాలిటీ ఉంది. నేను ఏంటంటే ఇవంతా ఒక కాంబో లాగా తెప్పించాను అనమాట. సో ఇవన్నీ ఇచ్చారు ఆ కాంబోలో. Belt, dry fruits, pen. Pen మీద అయితే వాడి పేరుతో కస్టమైజ్ చేసి పంపించారు. పెన్ అయితే చాలా క్లాస్ గా చాలా అంటే చాలా బాగుంది. వాడి పేరుతో రావడం వల్ల ఇంకొంచెం స్పెషల్ గా అనిపిస్తుంది. అలాగే 2 రాఖీలు తీసుకున్నాను కస్టమైజ్ చేయించినవి. మా చెల్లికి కూడా అన్నట్టు తీసుకున్నాను. మా చెల్లేమో లేదక్క నేను ఇక్కడ తీసుకున్నానులే నువ్వే కట్టేసేయ్ అని చెప్పింది. సర్లే రెండు నేనే కట్టేద్దామని చెప్పి తీసి పెట్టాను. రాఖీల మీద కూడా వాడి ఫోటో వచ్చేటట్టు కస్టమైజ్ చేయించాను అనమాట. ఇంక ఇది వచ్చేసి కీ చైన్, ఇది కూడా వాడి నేమ్ తో వచ్చేటట్టు కస్టమైజ్ చేయించాను. మా వాడికి ఒక చిన్న డ్రీమ్ ఉందన్నమాట, ఏంటంటే బుల్లెట్ బైక్ తీసుకోవాలని. ఆ బైక్ తీసుకున్నప్పుడు ఆ కీకి ఈ కీ చైన్ వేసుకుంటాడంట. సరే సరేనయ్యా అని చెప్పాను. వాడు చిన్నప్పుడు నేను అమ్మ కలిసి వాడికి ఒక సైకిల్ కొనిచ్చాము. ఆ కీకి వేసుకుంటాడు అన్నట్టుగా తెప్పించాను నేను. అండ్ అలాగే ఇది వచ్చేసి వాడి నేమ్ తో కస్టమైజ్ చేయించిన డైరీ. మా వాడికి డైరీ రాసే అలవాటు ఉంది. కాకపోతే ఇవాళ ఏం చేసాము, ఎవరిని కలిసాము, ఏం జరిగింది ఇవి కాదు వాడు రాసేది, ఇవాళ ఎంత ఖర్చు పెట్టాము, ఎన్ని డబ్బులు అయిపోయాయి, ఎన్ని డబ్బులు మిగిలాయి రాసుకుంటుంటాడు. కొంచెం జాగ్రత్త ఎక్కువలేండి మా తమ్ముడికి, కొంచెం కాదు చెప్పాలంటే చాలా ఎక్కువ. జాగ్రత్తతో పాటు కొంచెం తొందర కోపం కూడా ఎక్కువ. అందుకే కూల్ బ్రో అని రాపిచ్చి ఒక టీ షర్ట్ తీసుకున్నా. టీ షర్ట్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా అబ్బాయి అంత కలర్ ఏం కాదు, అయినా కూడా వాడికి బ్లాక్ బాగుంటది. సో అందుకే బ్లాక్ టీ షర్ట్ తీసుకున్నా. వీటితో పాటు ఒక స్ప్రే బాటిల్ కూడా తీసుకున్నాను. కాకపోతే అది మా జాషి ఎక్కడో పడేసింది, అన్ని బయట పెట్టున్నాయి. సో అది తీసుకొని ఎక్కడో పడేసింది, వాడు వెళ్లే లోపు వెతికి ఇచ్చేయాలి. సరే అయితే ఇంక వెళ్ళి తమ్ముడికి రాఖీ కట్టేద్దాం రండి. రాఖీ కట్టేయడం అయిపోయింది. ఇంకా తరువాయి భాగం మనం చేసిన స్వీట్ తినిపించడమే. స్వీట్ తిని మా వాడు సూపర్ అని చెప్పాడు, కానీ అంత సూపర్ గా ఏం కుదరలేదు ఈసారి. అక్క హట్ అవ్వకూడదని కెమెరా ముందు అలా చెప్తున్నాడు అంతే. మాకు హారతి ఇవ్వడము అలా ఏం అలవాట్లేదు చిన్నప్పటి నుంచి అయినా. బొట్టు పెట్టి రాఖీ కట్టేవాళ్ళము. ఈసారి అయితే అక్షంతలు కూడా వేశాను. చిన్న పిల్లోడు అప్పటి నుంచి అయినా రాఖీ కట్టినప్పుడు మా తమ్ముడు నాకు డబ్బులు ఇస్తాడు. అది 100, 50, 10 రూపాయలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఈసారి అయితే 1000 రూపాయలు ఒక చాక్లెట్ ఇచ్చాడు, డైరీ మిల్క్ చాక్లెట్. తేవడం 2000 తీసుకొచ్చాడు. వెళ్ళి ఏదన్నా డ్రెస్ తీసుకుందాం రాక అని గొడవ గొడవ చేశాడు. పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను బయటికి వెళ్ళడానికి కుదరలేదు, వెళ్ళలేదు. 2000 ఎందుకులే అని చెప్పి 1000 రూపాయలు తీసుకున్నాను. అవి కూడా ఎక్కువే చెప్పాలంటే, కాకపోతే వాడు వినలేదు. ఈ 1000 రూపాయలు కూడా నేను ఉంచుకోకుండా పిల్లలకి ఈ మధ్య బాక్సెస్ తీసుకున్నాను కదా, మనీ బాక్సెస్, అందులో చెరీ 500 వేసేసాను. నేనేమో మనీ వేసినప్పుడల్లా జాగ్రత్తగా టిక్కులు పెట్టుకుంటూ వచ్చాను, ఒక ఐడియా ఉంటదని చెప్పేసి. నిన్న మా జాషు రీతు అన్నిటికీ టిక్కులు కొట్టేశారు. ఎంత వేసాం అనేది ఇప్పుడు ఐడియానే లేదు. కానీ ఈసారి నాకు ఇచ్చిన పిల్లలకి ఇచ్చిన మా పుట్టింటి వాళ్ళు ఈ బాక్సెస్ లోనే వేసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఈ 4-5 రోజుల నుంచి బాగా అలవాటు అయిపోయి వాళ్ళ మామ వెళ్తుండేసరికి మా జాషు ఎంత గొడవ చేస్తుందో, వాళ్ళ డాడీ దగ్గరుండి చెప్తుండేసరికి ఓపిక పట్టుకొని ఉంది, కానీ లేదంటే సోకండాలు పెట్టేది. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి కుదిరితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching.